ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే కార్తీక పురాణము ఆరో అధ్యాయంలో మనం ఉన్నాం. ఆరో రోజు పారాయణలో ఉన్నాము. అందరూ వింటున్నారు. అందరికీ నమస్కారం. అయితే మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఏం చెప్తున్నాడు అంటే చూద్దాము. దీపదాన మహిమ, దీపం వెలిగించడం యొక్క మహత్యం గురించి చెప్తున్నారు. అలాగే ఒక స్త్రీ యొక్క కథ కూడా చెప్తారు. ఆమె పిసినారిగా ఉంటూ ఉండేది. ఆమె ఎలా మోక్షం వచ్చింది ఆమెకి అని దాని గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. అయితే కార్తీక దీపాలు అందరూ కూడా పెట్టుకుంటాము. కార్తీక సోమవారం అంటే రేపైతే కార్తీక సోమవారం ఇంకా మహిమాన్వితమైంది. కార్తీక మాసంలో ఉసిరి దీపం పెడుతూ ఉంటారు. అలాగే కొబ్బరి కొబ్బరి దీపం కూడా పెడతారు. కొబ్బరి చెక్కలో ఆవు నెయ్యి పోసి దీపం పెడతారు. అది కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ పెడితే చాలా పుణ్యం. అది ఇంతకుముందే వశిష్ఠ మహాముని జనక మహారాజు చెప్పారు, అది మనం చెప్పుకున్నాము. అయితే ఈరోజు మళ్ళీ చెప్పుకుందాం. నిన్న వన సమారాధన గురించి కూడా చెప్పుకున్నాం కదా. అలాగే కార్తీక మాసంలో ఏ మానవుడైతే దేవాలయంలో దీపారాధన చేస్తాడో అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందట. అలాగే ఆవునే ఒత్తులతో దీపం వేస్తే ఇంకా చాలా పుణ్యం. అంటే మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఒత్తులు కొనుక్కు తెచ్చుకుంటున్నాం కదా, అంటే చేసుకోవడానికి టైం లేక పౌడు పత్తి అని ఉంటుందన్నమాట. పత్తి చెట్టు ఉండే మనకు, ఆ పౌడి పత్తితో మా అమ్మగారు ఒత్తులు చేసేవారు. కమల ఒత్తులని ఇవన్నీ చేసేవారు అనమాట. అలాగే ఒత్తులు మనం స్వయంగా చేసుకుని వెలిగించినట్లయితే చాలా పుణ్యం అట. అంటే కొనుక్కున్న వాటిలో కల్తీలు అవి ఉంటాయి. మనము పౌడుపత్తి చక్కగా ఒత్తి మంచిగా శుభ్రం చేసుకుని చక్కగా ఒత్తులు, పువ్వొత్తులు, అలాగే పొడుగొత్తులు, కమల ఒత్తులు, ఇలా మూడు వందల అరవై ఒత్తులు ఇవన్నీ చేసుకుంటాం అనమాట. అలా చేసుకునే వాళ్ళు మా ఇంట్లో. అలా చేసుకుంటే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు అలా చేసుకోండి, కుదరకపోతే మరి మనం ఏం చేస్తాం, ఇంకా కొనుక్కోవడమే కదా. అయితే ఇక్కడ మన వశిష్ఠ మహాముని ఏం చెప్తున్నాడంటే జనక మహారాజుకి ఒత్తులు మనం స్వయంగా తయారు చేసి చేసుకుంటే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే పిండితోటి, వరి పిండితోటి కొంచెం పాలు బెల్లం అది కలిపి వరి పిండితోటి ప్రమిదగా తయారు చేసి అందులో ఆవని పోసి ఒత్తి వెలిగించి నెల్లాళ్ళు కూడా అలా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ వెలిగించి ఆ నెల చివరి అయిన తర్వాత ముప్పై రోజులు అయిన తర్వాత ఒక బ్రాహ్మణునికి వెండి దీప ప్రమిద తయారు చేయించి అందులో వెండి ఒత్తి వేసి దానంగా ఇస్తే చాలా మంచిది అని కూడా చెప్తున్నారు. ఇది అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కటి అంటే మనం అన్నీ చేయలేం కదా, మన పరిస్థితిని బట్టి మన వీలు అవకాశాన్ని బట్టి మనమైతే అలా చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కలుగుతాయట, మోక్షప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పి చెప్తున్నారు. దీపదానం చేస్తే ఇంత ఫలితం ఉందన్నమాట. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామయ అని ఈ శ్లోకం చెప్పుకుంటే మంచిదట.
అలాగే దీని అర్థం ఏంటంటే జ్ఞానం కలిగినది, సకల సంపదలు ఇచ్చేటువంటిది ఈ దీపారాధన చేస్తున్నాను, నాకు శాంతి కలుగ్గాక అని చెప్పి నమస్కారం చేసుకుని చేసుకోవాలి. ఈ విధంగా దీపదానం చేయాలి. అలాగే అన్న సమారాధన కూడా మన అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. నిన్నే మనం చెప్పుకున్న వన సమారాధన గురించి, బ్రాహ్మణ సమారాధన గురించి కూడాను ఏదైనా సరే శక్తిని మించి వెళ్ళకూడదు, ఆ అవకాశం ఉంటే మానకూడదు. అలాగే భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. స్త్రీలు కూడా ఇలా చేస్తే వాళ్ళకి సిరి సంపదలు, విద్యాభివృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. అలా దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం అంటే ఒక కథ ఉంది చెప్తాను అని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తున్నాడు అనమాట. కథ చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఆ కథ అనమాట. లుబ్ధ వితంతువు స్వర్గానికి ఎగుట అంటే ఒక పిసినారి వితంతువు అనమాట. ఆమెకి ఎవరు నాన్న వాళ్ళు ఎవరు లేరు. అలాంటి ఆమె గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. పూర్వకాలంలో ద్రావిడ దేశంలో ఒక స్త్రీ ఉండేదట. ఆమె పెళ్ళైన కొద్ది కాలంలోనే ఆయన భర్త చనిపోయారు. సంతానం లేక ఆఖరికి ఆ నాన్న వాళ్ళు బంధువులు కూడా ఎవరు లేరన్నమాట ఆమెకి. ఒకే ఒక తల బతుకుతోంది. అంచేత ఆమె ఏం చేస్తుంది, ఇంకా వేరే వాళ్ళ ఇళ్లలో పనులు చేసుకుని అలాగే వచ్చిన దాంతో వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, అది తింటూ ఆ ఇచ్చిన డబ్బులు దాచుకుంటూ అలాగా కొంతకాలం అలా గడుపుతూ ఉండేదనమాట. వారి సంతోషం కొద్దీ ఏమైనా ఇస్తూ ఉంటారు కదా, దాన్ని ఏం చేస్తారంటే వేరే వాళ్ళకి అప్పు అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి వడ్డీలకి ఇచ్చి మళ్ళీ దాన్ని మళ్ళీ తీసుకుని వడ్డీ తీసుకుని మళ్ళీ వాళ్ళు ఇంకో వడ్డీకి ఇచ్చి అలా దాన్ని సంపదని పెంచుకుంటూ అలా చాలా డబ్బులు సంపాదించింది వడ్డీ వల్ల అనమాట. ఆ దొంగలు దొంగిలించి అంటే కొంతమంది దొంగలు ఏమైనా దొంగ సామాన్లు తెచ్చి తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు కదా, అలా వాళ్ళ దగ్గర కూడా ఈమె తక్కువ రేటుకి తీసుకుని వాళ్ళ వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండేదన్నమాట. అంటే దొంగల దొంగతనం చేసి తెచ్చిన సామాన్లు కూడా ఈమె వాళ్ళ దగ్గర తక్కువ రేటుకి కొనుక్కుంటూ ఉండేది. ఆ డబ్బులు కూడా ఆ వడ్డీకి ఇస్తూ ఉండేవారు. అలా కూడా చాలా డబ్బు సంపాదించింది. మరి తప్పు కదా అది. అలా బోల్డంత సొమ్ము కూడబెట్టింది. ఒకే ఒకటి, నాన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ పిసినారిదనమాట. తను తినలేదు, ఎవరికి పెట్టలేదు. అలా ఈ విధంగా ఎప్పుడు కూడా ఏ పుణ్యం చేసేరగదు, ఏ గుడికి గోపురానికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదనమాట ఆమె. అలాగే శ్రీమంతులలో పాచి పని చేసి దాసి పని చేసి ఆ మంచి వాళ్ళ మంచి మాటలతో వాళ్ళతో మంచిగా ఉంటూ వాళ్ళు మంచిగా ఏదైనా ఇస్తే దాన్ని దాచుకుని ఇలా వడ్డీలకి ఇస్తూ అలా డబ్బుల్ని కూడబెట్టుకుంది. చాలా వరకు అలా చేసింది అనమాట. అయితే ఇంకేం చేసిందంటే ఆమె ఎంత సంపాదిస్తే ఏంటి, ఒక్కతే ఉపవాసం కూడా చేయలేదు, ఏ పుణ్యం పురుషార్థం ఏమీ తెలియదు, దాన ధర్మం లేదు, తీర్థయాత్రలు చేయలేదు, ఏమీ చేయలేదు. ఇంకా ఎవరైనా చేస్తే ఆమె ఏం చేసేదంటే అవహేళన చేస్తూ ఉండేది. తప్పు కదా అది, తను చేయలేదు, ఎదుటి వాళ్ళు చేసేవాళ్ళు పేర్లు పెడితే ఎంత తప్పు, అలా చేస్తూ ఉండేది అనమాట. అలాగా భిక్షగాడికి పెట్టి బియ్యం కూడా వేయలేదనమాట ఆమె. అలాగా తను తినకుండా ఎవరికి పెట్టకుండా సొమ్ము కూడా పెట్టింది.
అలా కొంతకాలం జరిగింది. ఒకరోజు ఆ శ్రీరంగం నుంచి ఒక బ్రాహ్మణుడు వస్తాడనమాట. శ్రీరంగనాథ స్వామిని సేవించడానికి అంటే గుడికి వెళ్ళడానికి ఒక బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు వస్తాడు. వచ్చి మార్గ మధ్యలో ఈ స్త్రీ ఉన్న ఊరికి వస్తాడు. మామూలుగా తెలీదు అతను మధ్యలో మజిలీలు చేస్తూ వస్తారు కదా, ఇప్పట్లా కాదు కదా. అప్పుడు ఆ స్త్రీ ఉన్న ఊరికి వచ్చి అక్కడ ఒక సత్రంలో ఉంటాడనమాట. ఉండి ఏంటి గ్రామ విశేషాలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అడిగినప్పుడు కొంతమంది ఈ స్త్రీ గురించి చెప్తారనమాట. ఇలాగా ఒక దిక్కులేని అనాథగా ఉంటుంది ఒక ఒక స్త్రీ ఉంది, ఆమె ఒకతే, ఎవరు నాన్న వాడు ఎవరు లేరు, ఆమె ఇలాగా డబ్బు కూడబెడుతూ ఉంటుంది అన్యాయంగాను, ఒక పుణ్యం పురుషార్థం ఏమి లేదు, గుడి గోపురం లేదు, ఇప్పుడు ఉపవాసం స్నానం కానీ ఇప్పుడు చేశారు కదా అని చేత అని చెప్పేసరికి అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమనుకుంటాడంటే ఎలాగైనా సరే ఈమెను మార్చాలి, మంచి మనిషిగా చేయాలి అని చెప్పి అనుకుంటాడు. అనుకుని ఆమె దగ్గరికి వెళ్తాడు అనమాట. అమ్మ నాకైతే విను, నువ్వు నేను చెప్పే మాటలు విను, నీకు కోపం వచ్చినా సరే నేను మంచి చెప్తున్నాను, అది విను అని అంటాడు అనమాట. అని ఈ శరీరం శాశ్వతమైనది కాదు, ఎన్నాళ్ళకైనా సరే పోవాల్సిందే కదా, ఎంత కూడబెట్టుకున్నా మనం పట్టుకెళ్ళి ఏమీ లేదు, పుణ్యపాపమే మనతో వస్తుంది, నేను దాన ధర్మాలు చేస్తే అది వస్తుంది తప్ప మనకి ఏమీ అయితే రాదు. అందుచేత నువ్వేం చేస్తావంటే ఈ జన్మ శాశ్వతమైనది కాదు కదా, అందుచేత నువ్వు చేసుకున్న దానమే శాశ్వతంగా ఉంటుంది, ఈ డబ్బులు నువ్వేం పట్టుకెళ్ళలేవు ఎంత దాచినా కూడా. అందుకని నువ్వేం చేస్తావంటే ఇప్పటికైనా సరే నీ మనసు మార్చుకో, ప్రాణం ఉన్నంత వరకే ఈ శరీరానికి విలువ, ప్రాణం పోయిందంటే ఎవ్వరూ కూడా ఒక్క క్షణం కూడా ఉంచరు, విలువ కూడా నువ్వు ఎంత దాచుకున్నా సరే విలువ ఉండదు, ఉపయోగం కూడా లేదు, నువ్వేమి కూడా చేయలేవు, ఆ డబ్బుని దానం చేస్తేనే అదే నీకు ఉపయోగపడుతుంది, అది కూడా మంచి వాళ్ళకి దానం చేయాలి అని చెప్పి నువ్వు ఏం చేస్తావంటే ఇప్పుడు కార్తీక మాసము, ఈ కార్తీక మాసం నెలలు కూడా స్నానం చేసి చక్కగా గుడికి వెళ్ళి దీపారాధన చేసుకుని కార్తీక సోమవారం ఏకాదశి అలా ఉపవాసం ఉండు, ఉండి నువ్వు అలా చేసుకుంటే కానీ నీ జన్మ ధన్యం అవుతుంది అని చెప్పి హితవు చెప్తాడనమాట ఆ సద్బ్రాహ్మణుడు. అప్పుడు అయ్యేసరికి ఈ పాప పరిహారార్థం కోసం ఇంతవరకు పాపం చేసావు కదా, ఆ పాపం పోవాలంటే నువ్వు ప్రాతకాలం అంటే తెల్లవారుజామున నదీ స్నానం చెయ్యి, చేసి నీకున్న దాంట్లో దాన ధర్మం చెయ్యి, బ్రాహ్మణులకి సద్బ్రాహ్మణులకి ఏమైనా స్వయం పాకం ఇవ్వు, అంటే బ్రాహ్మణులు తింటారు కదా, నువ్వేమైనా స్వయం పాకం ఇవ్వు, అలా చేసావంటే నీకు పుణ్యం వస్తుందని చెప్తాడు. ఆ వితంతువుకి ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు అర్థమవుతాయి అనమాట. అప్పుడు తన మనసు మారుతుంది. అప్పుడు ఆయన చెప్పిన మాటలకి తన్మయురాలైపోతుంది అనమాట. అప్పుడు తను అప్పటి నుంచి మనసు మార్చుకుని ఆ కార్తీక స్నానాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ గుడికి గోపురానికి వెళ్తూ ఆమె చివరికి జన్మరాహిత్యమైన తర్వాత మోక్షం పొందుతుంది అనమాట. కాబట్టి కార్తీక వ్రతం యొక్క విధానం ఈ విధంగా చేసుకున్నట్లయితే కార్తీక మహత్యం ఎంతో ఉంది. కాబట్టి మనం ఆచరించాలి. మనకు తెలియనప్పుడు ఎవరు చెప్పిందనే కూడా వినాలి. వాళ్ళు చెప్పడం అంటే నీ వెంట వెంట అని చెప్పి అనుకోకూడదు అనమాట.
అంచేత ఈ విధంగా ఏ నిజం ఆలోచిస్తే అంతే కదా. ఈ జీవితం అనేది ఎప్పుడు ఇలాగే ఉంటుందా? ఉండదు కదా. ఎప్పుడైనా మారుతుంది. మనం పుట్టాము, చిన్నవాళ్ళంగా ఉన్నాము, పెద్దవాళ్ళం అయ్యాము, ముసలివాళ్ళం అవుతున్నాము, ఇంకెప్పుడు ఇలా ఉండిపోం కదా. మనకి ఏంటి చేస్తాం అంటే ఈ పుణ్యపాపకర్మలే మనకు కూడా వచ్చాయన్నమాట. ఏదైనా మన చిన్న దాన ధర్మాలు చేసుకుంటే అవే మనకు, మన మంచితనమే మనతో వస్తుంది. అందుచేత చెడు చేసుకుంటే చెడు వస్తుంది మనకు కూడా. అంచేత మనం మంచి చేసుకోవాలి. కాబట్టి ఈ కార్తీక మహాత్మ్యము అందరూ వినండి, కార్తీక పురాణం అందరూ వినండి. కుదిరినంత వరకు దాన ధర్మాలు పుణ్యాలు చేయండి. ఎవరికైనా దానం చేస్తే లేని వాళ్ళకి మంచిది, ఉన్న వాళ్ళకి మనం పెట్టడం కాదు, లేని వాళ్ళకి పెట్టాలి. అంచేత తప్పకుండా కార్తీక వ్రతం అందరూ ఆచరించండి. ఈ ఆరవ అధ్యాయము పూర్తయింది, సమాప్తమైంది. రేపు ఏడవ అధ్యాయంతో మీ ముందు ఉంటాను. రేపు కార్తీక సోమవారం కదా. కార్తీక నోములు కొంతమందికి ఉంటాయి, కేదారేశ్వర స్వామి నోములు. కొంతమంది కార్తీక సోమవారం చేసుకుంటారు, కొంతమంది కార్తీక పౌర్ణమి చేసుకుంటారు, కొంతమంది దీపావళి రోజునే చేసుకుంటారు. అలాగా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. మాకైతే కార్తీక నోములు ఉన్నాయి, మేమైతే చేస్తున్నామని అనుకుంటున్నాము. అంచేత కార్తీక నోములు కూడా చాలా ఎంతో కేదారేశ్వర స్వామి నోములు అంటారు, అవి ఎంతో మహిమాన్వితమైనవి. అంటే అవి అందరికీ ఒకలా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కో టైప్లో ఉంటాయి. రేపు దాని గురించి కూడా నేను చెప్పదలుచుకున్నాను. అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. కార్తీక దామోదర దేవతాయ నమః. స్వస్తి.